హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. Janasena పార్టీకి కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ముఖ్యంగా క్లీన్ ఇమేజ్ ఉన్న పార్టీ. ఇలాంటి పార్టీలో ఆర్ఎన్ శ్రీధర్ లాంటి వ్యక్తులు చేసినటువంటి కొన్ని చిత్రాలు, లీలలు బయటకు వచ్చినప్పుడు నిజంగా Janasena పార్టీలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అనే ఒక కాస్త ఇబ్బందికరంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పార్టీ pawan kalyan అనే ఒక వ్యక్తి కష్టం మీద నిలబడ్డ పార్టీ. ముఖ్యంగా janasena party కార్యకర్తలు pawan kalyan వెంట బలంగా నిలబడ్డారు. ఒక పార్టీ ఒక ఎన్నికల్లో దారుణంగా ఓటమి పాలై, అధినేత రెండు చోట్ల పోటీ చేసినా కూడా ఓడిపోయి, గెలిచిన ఒక్క ఎమ్మెల్యే కూడా బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఆ పార్టీ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది. అలాంటి పార్టీ మళ్ళీ తిరిగి పుంజుకొని ఏ విధంగా అంటే గోడ కొట్టిన బంతిలాగా వెనక్కి తిరిగి వచ్చిన party Janasena party. Janasena party రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా పోరాటం చేసిన పార్టీ. అలాంటి పార్టీని, అలాంటి పార్టీ సిద్ధాంతాల్ని జనాల్లోకి బలంగా తీసుకెళ్లిన వ్యక్తులు janasena party కార్యకర్తలు, నాయకులు. ఆ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత అసలు దేశంలో ఏ పార్టీకి లేనంత గొప్ప రికార్డు సాధించిన పార్టీ janasena party. పోటీ చేసిన రెండు ఎంపీ స్థానాలు, పోటీ చేసిన ఇరవై ఒక్క ఎమ్మెల్యే స్థానాల్లో గెలిచి ఎవరూ సాధించలేని ఒక అద్భుతమైన రికార్డు సంపాదించినటువంటి పార్టీ janasena party. ఇలాంటి పార్టీని ఎలా కాపాడుకోవాలి? ఇవాళ arava sridhar అనే ఒక వ్యక్తి కానీ, ఆ మధ్యన తిరుపతికి సంబంధించిన ఒక Janasena పార్టీకి సంబంధించినటువంటి ఒక ఇన్ఛార్జ్ కానీ, అలాగే ఇంకొంతమంది విషయంలో కానీ ఇలాంటివి బయటకు వచ్చినప్పుడు నిజంగా బాధ కల్పిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ పార్టీ కోసం మనలాంటి జర్నలిస్టులు కూడా పదేళ్ల పాటు వాయిస్ వినిపించుకుంటూ వచ్చాం. అరే ఈ పార్టీ గొప్ప పార్టీ అవుతుంది, థర్డ్ ఆల్టర్నేటివ్ పార్టీ పార్టీ అవుతుంది, అలాగే ఎంతోమంది యువ నాయకులకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది ఈ పార్టీ, నీతి నిజాయితీ అనే ఒక గోడల మీద నిలబడ్డ పార్టీ, ముఖ్యంగా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ అవుతుందని చాలామంది నాలాంటి జర్నలిస్టులు కూడా అండగా నిలబడ్డారు. ఎంతోమంది Janasena కార్యకర్తల కష్టం మీద నిలబడ్డ పార్టీ janasena party. ఇవాళ ఎవరో ఒకరు వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చి సడన్గా ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఆ తర్వాత ఇలాంటి గలీజు పనులు చేసిన తర్వాత ఈ పార్టీకి సంబంధించినటువంటి క్లీన్ ఇమేజ్, క్రెడిబిలిటీ మొత్తం గోవింద అయిపోయింది. ఇవాళ janasena party వైపు వేళ్ళు చూపిస్తున్నారు. ఒకప్పుడు ఇదే janasena party వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ చేస్తున్న గలీజు పనులను ఎండగట్టారు జన సైనికులు, మాలాంటి జర్నలిస్టులు, అదేవిధంగా janasena party నాయకులు, ముఖ్యంగా janasena party అధినేత కూడా మీ పార్టీ ఇలా ఉంది, ఇలా తయారైంది, మా పార్టీ అలా కాదు, క్లీన్ ఇమేజ్ ఉన్న పార్టీ అని మనం చెప్పుకున్నాం. ఏమైంది ఇవాళ? ఈ పార్టీలో కూడా ఒక కళాకారుడు బయటకు వచ్చాడు. పైగా డీప్ ఫేక్ వీడియోలు అంటున్నాడు, దాని వెనకాల ఎవరో కుట్రలు ఉన్నాయి. మరి ఏమైందయ్యా నువ్వు?
నువ్వు ఒక అద్భుతమైన పార్టీలో నీకు అవకాశం ఇచ్చారు. నువ్వు ఎక్కడో ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్న నీకు మొత్తానికి ఎట్లా ఒకట్లా తీసుకొచ్చి నిన్ను ఈ Janasena పార్టీలో వేశారు. నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. అయిన వ్యక్తివి ఒక Janasena పార్టీకి సంబంధించినటువంటి సిద్ధాంతాలు, అలాగే ఈ పార్టీ అధినాయకుడి ఆలోచనలు, ఆశయాలు, లక్ష్యాలు వీటన్నిటినీ అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. కానీ ఇవాళ నువ్వు చేసిన ఒక నీచమైన పనికి ఇవాళ Janasena party కార్యకర్తలకి, అదేవిధంగా నాయకులకి, ముఖ్యంగా అధినాయకుడు కూడా ఇవాళ ఒక రకమైన ఆవేదన, మానసిక వేదన. ఇవాళ Janasena పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త ఎక్కడో ఒక చోట చిన్న తప్పు చేసినా కూడా దాన్ని భూతద్దంలో వేసి చూపిస్తున్నారు వైఎస్ఆర్సీపీ మీడియా, సోషల్ మీడియా. మరి అలాంటిది ఒక ఎమ్మెల్యేనే ఇలాంటి గలీజ్ పనుల్లో ఉంటే ఇక వైసీపీ మీడియా ఊరుకుంటుందా? ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి సైతం Janasena party మీద ఇప్పుడు దుమ్మెత్తి పోస్తున్నాడు. ఆ రోజున నీతులు చెప్పారు కదా, మీ పార్టీ సంగతి ఏంటి అని చెప్పి వేళ్ళు చూపిస్తున్నారు. అందుకే Janasena పార్టీకి సంబంధించిన కార్యకర్త నుంచి అధినాయకుడు వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ పార్టీకి ఒక ఇమేజ్ ఉంది, ఒక బ్యూటిఫుల్ ఇమేజ్ ఉంది, క్లీన్ ఇమేజ్ ఉంది. ఈ పార్టీ అంటేనే జనాలకు ఒక రకమైన ఒక పులకరింపరే. Janasena అంటే చెప్పుకోవడానికి కూడా ఒక ఆనందపడుతుంటారు Janasena కార్యకర్తలు. అలాంటి పార్టీని తీసుకెళ్ళి మరో వైఎస్ఆర్సీపీ లాగా మీరు తయారు చేస్తానంటే నాలాంటి వాళ్ళకు కూడా కాస్త ఆవేదన, బాధ కలుగుతుంది. అందుకే Janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా అయ్యా ప్రజాప్రతినిధులు, ఇరవై ఒక్క మంది మీరు గెలిచారు ప్రజాప్రతినిధులు, జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాల్లోకి వేళ్ళు కాళ్ళు పెట్టి Janasena party పరువుని తీయకండి, Janasena ను రోడ్డు మీద వేయకండి. ఎందుకంటే కొంతమంది వేళ్ళు చూపించడానికి రెడీగా ఉన్నారు.